రాకడ దినం సమీపమైంది ప్రపంచ పరిస్థితులు ఒకటొకటిగా మారటం మొదలుపెట్టాయి అంత కలిసి ఇంకా కొన్ని సంవత్సరాల్లో చాలా మార్పులు మీరు చూస్తారు ఈరోజు లోకం నాగరికత పేరుతో విచ్చలవిడి విశృంఖలత్వానికి గురైపోయింది ఇంకా రాబోతున్న రోజులు ఇంకా పెరుగుతాయి చివరికి ఎలా ఇద్దంటే లోతు దినములలో ఎలా గుండెనో మనుష్య కుమారిని రాకడ దినములలో అలాగుండునన్నాడు నోవహు దినములలో ఎలాగుండెనో గుండినో మనుష్య కుమారుని రాకడ దినములలో అలాగుండునన్నాడు జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నాటుచు కోయుచు పెండ్లికిచ్చుకొనొచ్చు పెండ్లి చేసుకొనొచ్చు దేవుణ్ణి విస్మరించి దేవునికి భయపట్టడం పక్కన పెట్టి పూర్తిగా ఇలా లోకానుసారులుగా మారిపోయే అవకాశం ఉంది అలాంటి దినాలు మీకు వస్తాయి కానీ మీరు నో మీ భక్తిని కాపాడుకోవాలి అంటాడు దేవుడు మీ ఇష్టం అండి మీ ఇష్టం నా ధర్మం నేను చెప్తున్నా నేను కాపాడుకోవాలి నా వాళ్ళు కాపాడుకోవాలి మీ మట్టుకు మీరు కాపాడుకోవాలి ఎక్కడెక్కడ సారిపోతున్నావో ఎక్కడెక్కడ దేనికి చిక్కావో దేనికోసం పరిగెత్తుతున్నావో నీకు నువ్వు పరీక్షించుకోవాలి నాకు నేను పరీక్షించుకోవాలి ఏది మనల్ని ఏల్తుందో ఏది మన మీద జులుం ప్రదర్శించిందో ఏది మన మీద పెత్తనం చేస్తుందో దేనికి బానిసలం అయిపోయామో ఎవరికోళ్ళు వివేచించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది నీకు మనసు ఉంటే ఉదయకాలం మాట్లాడిన అంశం కూడా ఇంటికి పోయినాక ఓ మొదతి దీని కాసేపు నిద్రపోయి లేచైనా సరే నేను ఉదయకాలం చెప్పిన అంశం కూడా వినండి భక్తికి రేపబడతారు పురికొల్పబడతారు నేను ఈరోజు ఎంతమందిగా మీరు కూర్చున్నారు ఈరోజు ఇక్కడ ఉండి చెప్పి కాసేపట్లో వెళ్ళిపోయేవాడిని నేను కానీ మీ భక్తి సాధన మీరే జాగ్రత్త చేసుకోవాలి రేపు కడబోరం రోగినప్పుడు దైవకుమారుడు అక్కడ ప్రత్యక్షమైనప్పుడు పరిశుద్ధులంతా పెకపెక పెకపెక ఎత్తబడుతున్నప్పుడు నీవు కూడా ఆ ఎత్తబడే గుంపులో ఉండేటట్టు జాగ్రత్త పడాలి నీవు కూడా ఎత్తబడే గుంపులో ఉండేటట్టు జాగ్రత్త పడాలి విడవబడుట బహుఘోరమైన విషయం ఎవరి గుండెల్లో వాళ్ళకి భయం ఉండాలి ఒక ప్రశ్న వేసుకోండి ఇప్పుడు నేను నా భక్తి నా ఆత్మీయత నా ప్రవర్తన అసలు నేను ఎత్తబడేటట్టే ఉన్నానా ఒకవేళ ఈ క్షణాల ఏ సై వస్తే నిజంగా నేను ఎత్తబడతానా నీ ఆత్మీయతను పరిశీలించుకో నీ భక్తిని నువ్వు పరీక్షించుకో ఒకసారి ఆలోచించుకొని చూడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నీకు అర్థమైతే కనీసం అలాంటి వివేచన కూడా లేకపోతే ఎట్లండి మనం ఏ స్థితిలో ఉన్నామో ఎంత దిగజారామో లేకపోతే అభివృద్ధి చెందామో ఆ పరిశీలన మనకు లేకపోతే ఎట్లా ఒకవేళ నీవు క్రమంగానే ఉన్నట్టయితే సంతోషం నీ ప్రార్థన చూడండి ఒక సంఘంతో అన్నాడు నీ మొదటి క్రియలో నువ్వు చెయ్యాలి మొదట నీకుండిన ప్రేమ ఇప్పుడు లేదని ఒక సంఘంతో అన్నాడు మరో సంఘంతో అన్నాడు నీ మొదటి క్రియల కంటే నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవి అన్నాడు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము చూడండి ఒకసారి మూడో వచ్చిన ఒక సంఘ అన్నాడు ఒక సంఘ ఐదవ ఐదో వచ్చినవు రెండో చదువు నీవు ఏ స్థితిలో నుండి పడితేవో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చెయ్యము అంటే ఏంటి ఒక సంఘంతో అంటున్నా ఒక సంఘ దూతతో దూతతో అన్నాడంటే సంఘంతో అన్నట్టే స్టార్టింగ్లో భలే బాగున్నారు మీరు మీ క్రియలు మొత్తం ప్రేమతో ఉన్నాయి మీరు నన్నే ప్రేమించారు నా కోసమే అన్ని క్రియలు చేశారు కానీ ఇప్పుడు ఏదో చేస్తున్నారు కానీ ఆచారంగా ఆత్మీయత చచ్చింది మాయ్ వింటున్నావా ఏం వచ్చింది ఆత్మీయత చచ్చినప్పుడు ఏం మిగిలిద్ది ఆచారం మిగిలిద్ది అన్నీ ఆచారాలే ఆదివారం చర్చికి రావటం కూడా ఒక ఆచారమే ఈ రోజుల్లో కొంతమందికి అది కూడా బరువైపోయింది అది కూడా బరువు ఇళ్ళల్లో కూర్చొని లైవ్లు మాత్రం చూసి తృప్తి చెందుతున్నారు చర్చికి వెళ్ళటం కూడా బరువు అయిపోయింది ఈరోజు లైవ్లు వస్తున్నాయి కాబట్టి లైవ్లు ఎవరికి ఆల్రెడీ ఆరాధనకు వచ్చి ఎవరైనా వినగోరిన వాళ్ళు చూస్తారని అదనపు మేతగా కొంతమంది బాగలేని వాళ్ళు రోగాల నొప్పులతో ఇళ్ళలోంచి కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఇది లైవ్ ఉపయోగపడింది అన్నీ బాగుండి అవకాశం ఉండి దేవుడి సన్నిధికి దూరం అయిపోయి సోమరులుగా మారిపోయిన వాళ్ళు ఈరోజు అనేక మంది ఉన్నారు ఒకప్పుడు దేవుని సన్నిధికి ఇష్టంగా పరిగెత్తారు ఒకప్పుడు దేవుని సన్నిధి ఖాళీ ఉంటే ఆదివారం ఆరాధనే కాదు ఖాళీ దొరికినప్పుడల్లా ఖాళీ దొరికినప్పుడల్లా దేవుడి సన్నిధి దేవుడి సన్నిధి దేవుడి సన్నిధి దేవుడి సన్నిధి అని పరిగెత్తిన వాళ్ళు ఆదివారం కూడా బరువు అయిపోయిందంటే ఎంత దరిద్రగొట్టు స్థితికి దిగజారో చూడండి మిమ్మల్ని గురించి అంటలేదండి దేవుడి దేవులు మీరు అందరూ వచ్చారు దేవుడు నాకు ఇచ్చిన బిడ్డలు సోమరులు కాదులే వాళ్ళు వస్తారు దేవుడి సన్నిధికి పరిగెత్తుకుంటూ వస్తారు కానీ ఈ సందేశాన్ని వింటారు వేలాది మంది వింటారు లక్షలాది మంది వింటారు అందుకని చెప్తున్నాను నేను భక్తి భారం అయిపోయింది ఈరోజు క్రియలు మారిపోయినాయి మొదట ఉండిన ఆసక్తి భక్తి ఆ ఏకాంత ప్రార్థన ఆ ఉపవాసాలు ఆ జాగారాలతో మొర్ర పెట్టడం ఆ పరిశుద్ధాత్మ అభిషేకం ఆ దర్శనాలు అట్లా మోకాళ్ళు కనిపెట్టి ఎట్లొచ్చి దేవుడు నాకు ఇది చూపించాడని చెప్పిన అనుభవాలు ఆ దేవుడి స్వరం వింటానికి కనిపెట్టుకున్న అనుభవాలు దేవుడితో నడిచిన అనుభవాలు అబ్బా అది అబ్రహా అనుభవం కానీ ఇప్పుడు అది లోతు అనుభవం కింద దిగజారిపోయింది ప్రియులారా ఇది ఎంతమందికి నచ్చిద్దో నచ్చదో నాకు తెలియదు పచ్చిగా చెప్తున్నాను అందరూ సరిదిద్దుకోవాల్సినటువంటి సమయంలోకి వచ్చాం మనం ఎవరికి వాళ్ళని పరీక్ష చేసుకోవాల్సిన సమయంలోకి వచ్చాం తుయ తైరా సంఘంతో ఏమంటున్నాడు చూడు కొంతమిదవ వచనం నీ క్రియలను నీ ప్రేమను నీ విశ్వాసమును నీ పరిచర్యను నీ సహనమును నేను ఎరుగుతును నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని క్రియల కన్నా కడపటి క్రియలు ఎక్కువ కావాలి కానీ తక్కువ కాకూడదు తక్కువైతే ఆయన అంటున్నాడు ఏ స్థితిలో నుండి పడితివో ఆ స్థితిలోనికి నువ్వు మళ్ళా చేరాలి ఆ మొదటి క్రియలు నీలోనికి రావాలి దేవుడు రాజీ పడ్డండి దేవుడు రాజీ పడ్డావు నేను ముగిస్తున్నా ఇంకెక్కువ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను ఎందుకంటే చెప్పాలనుకుని అని పచ్చిగా చెప్పా మీకేం అంత బుర్ర తక్కువని నేను అనుకోను విషయం ఉంది మీ దగ్గర ఉంది మ్యాటర్ గ్రహిస్తారు సరిదిద్దుకుంటారని ఓపెన్గా చెప్తున్నాను నేను కొంచెం ఆలోచించాలండి మనం సరి చేసుకోవాలి పశ్చాత్తాపడాలి మారు మనసు పొందాలి భక్తి జీవితాన్ని మళ్ళీ కొరతగా ప్రారంభించాలి వినూత్నంగా పెట్టాలి